హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sri ParimalaKitchen. ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీ పుదీనా ఊరగాయ తయారు చేసుకునే విధానం చూపిస్తానండి. చాలా వరకు మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీ సబ్స్క్రైబ్ వల్ల మాకెంతో ఎనర్జీ అండి. మరిన్ని రుచికరమైన వంటకాలతో మీ ముందుంటానండి. తయారు చేసుకున్నందుకు రెండు కప్పుల పుదీనాని నీట్గా కడిగి ఆరబెట్టానండి, తేమ లేకుండా. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను. నీళ్ళని బాగా మనం మరిగించాలండి, హై ఫ్లేమ్లో పెట్టి. నీళ్లు మరుగుతున్నాయండి. ఇప్పుడు మనము రెండు కప్పులు పుదీనా తీసుకున్నాం కదా, ఆ కప్పుతోనే కాలు కప్పు చింతపండు వేసి పెట్టుకునేస్తాము. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేస్తామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుందామండి. ఒక టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మెంతులండి. ఒట్టి పెనంలో మనం వేయించి పెట్టుకుందాము. వేగాయండి. ఇప్పుడు ఇంగువ వేస్తున్నాను. వేయించి పెట్టుకున్నామండి, ఏగిపోయాయి. ఇప్పుడు ఒక బౌల్లో వేసి పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నామండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూడు టీ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు నీట్గా కడిగి ఆరబెట్టాం కదా, ఈ పుదీనాని వేయించుకుందామండి. బాగా ఆరబెట్టాలండి. ఇది ఊరగాయ అండి. మనం ఎంత నీట్గా చేసుకుంటే ఓపికగా సంవత్సరం రోజుల వరకు కూడా నిలుస్తుందండి ఈ ఊరగాయ అనేది. ఇక ఆయిల్ వేసి ఈ విధంగా వేయించుకున్నామండి పుదీనాని. దీన్ని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందామండి. ఒక కప్పు ఆయిల్ ఉంది కదా, అది వేసుకుంటున్నాము. ఇది హీట్ ఎక్కిన తర్వాత అన్నీ మనం తర్వాతకి వేసుకోవాలండి. హీట్ ఎక్కిందండి. లో ఫ్లేమ్లో పెట్టి వెల్లుల్లి ఉన్నాయి కదా వేస్తున్నాను. ఈ మసాలాకు ఒక టీ స్పూన్ పచ్చనిపప్పు, ఒక టీ స్పూన్ ఉద్దిపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండి. ఇవి కూడా వేసుకుంటున్నాము. ఎండుమిర్చి, కరివేపాకు రెబ్బలండి, అవి కూడా వేసుకుంటాము. ఇప్పుడు ఇవి దోరగా మనము బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకుందామండి. ఏగిపోయాయండి. ఇప్పుడు తిరగవాత అంతా బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. బాగా మనము వేడి నీళ్ళలో నానబెట్టాం కదా చింతపండు, దాన్ని బాగా కలిపి రసం తీసినానండి, అది వేస్తున్నాను ఇందులో.
ఇది హై ఫ్లేమ్లో పెట్టానండి. చిక్కగా అయ్యేటప్పుడు మనము వేంపి పెట్టుకున్నాం కదా ఈ పుదీనా, దీన్ని కొంచెము మిక్సీలో వేసి గ్రైండ్ పెట్టి వేసుకుందామండి. చింతపండు గుజ్జు వేసాను కదండి, పది నిమిషాలు పట్టిందండి లో ఫ్లేమ్లో ఉడికేకాడికి దగ్గర పడతా ఉందండి. ఇది కొంచెం నూకగా మిక్సీ పట్టానండి. పుదీనాని వేంపి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకున్నాము. ఇప్పుడు ఆవాల పొడి అండి గ్రైండ్ చేసి పెట్టుకున్నాము, అది వేసున్నా. తగినంత పసుపు అండి. ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో నూనె తేలే వరకు మనము కలిపెడుతూ ఉంటామండి అడుగంటకుండా. ఇప్పుడు రుచికి తగినంత రాళ్ళుప్పు గ్రైండ్ చేశానండి, అది చూసుకొని వేసుకుందామండి మనము. ఇప్పుడు బాగా నూనె తేలేంత వరకు మనము దగ్గరుండి కలిపెడుతూ ఉండాలండి అప్పుడప్పుడు. ఇప్పుడు ఆయిల్ తేలిందండి, బాగా గట్టిగా అయిందండి, ఆయిల్ తేలింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి, ఎందుకంటే ఉడికేటప్పుడు మనము కారం పొడి అనేది వేయకూడదండి, నల్లగా అయిపోతుంది ఈ ఊరగాయ. దింపేటప్పుడు మనం వేసుకుందామండి. ఈ విధంగా మనం కలుపుకొని ఒక బౌల్లో వేసి పెట్టుకుందామండి. చూసారు కదండి పుదీనా ఊరగాయ తయారు చేసుకునే విధానం. ఇది చాలా బాగుంటుందండి. అన్నానికి, ఇడ్లీకి, దోశకి, చపాతీకి అన్నిట్లకు బాగుంటుందండి తినడానికి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.